హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కార్తీషాని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మేము ఊరు వెళ్తున్నామంటే ఏ వీడియో చేస్తున్నానో మీకు తెలిసిపోయే ఉంటుంది. ట్రావెలింగ్ వీడియో చేస్తున్నాం. ఈరోజు మేము మా పండక్కి ఊరు వెళ్తున్నాం. లగేజ్ అయితే సర్దేసుకున్నాం, చూపిస్తాను. ఇప్పుడు మా బెడ్డిమ్మి వస్తుంది, ఇప్పుడు మా చిన్నమ్మి కూడా వస్తుంది. అందరం కలిసి వెళ్తాం. మా బెడ్డిమ్మిని మా చిన్నమ్మిని మీకు చూపిస్తాను. అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వింటూ బజ్జంటూ ఊరు వెళ్తాం. ఫ్రెండ్స్, నాతో పాటు నెక్స్ట్ ఏం చెప్తానో మీరే చెప్పండి. నాతో పాటు మీరే చూడండి, రండి. ఇదిగోండి, బయట నుంచొని మా బెడ్ మీ వాళ్ళ కోసం, మా డాడీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా రావట్లే.
వచ్చినప్పుడు
చాలా లేట్గా వస్తే తొందరగా రారు. రాని అండి వాళ్ళు వాళ్ళు వస్తే గట్టిగా ఇస్తా, గట్టిగా ఇస్తా, గట్టిగా ఇస్తా. పెద్దమ్మి చిన్నమ్మి మీ ఇద్దరికి గట్టిగా ఇస్తా. రెండు గంటలు మేకప్ వేసుకొని రెడీ అయ్యి లేట్ చేస్తారా పెద్దమ్మి చిన్నమ్మి?
ఫ్రెండ్స్, మా బద్దిని వచ్చేసి చూపిస్తాను.
వినోత్న.
ఏంటి వ్లాగా?
ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తుంది మా చిన్నమ్మి. చిన్నమ్మి వచ్చాక మేము స్టార్ట్ అయిపోతాం. మా ఫ్రెండ్ స్మైలీలు అందరూ వచ్చారు. మేము వాళ్ళతో ఆడుకుంటా.
వద్దు నాకు.
Good girl Amina. Smiley.
వద్దు నా ఫోటో వద్దు, వద్దు నా ఫోటో.
హాయ్ చెప్పు. ఫోటో కాదు, వీడియో.
ఫోటో కాదు.
వద్దు నా
హాయ్ అని చెప్పు, హాయ్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చింది.
ఏ అక్క లెగ్గే.
మొహం ఎందుకే మూసుకుంటున్నావు?
ఏమైనా రాసేస్తుందా?
ఎందుకు కలిసి మూసుకుంటుంది? ర్యాషెస్ ఉన్నాయా?
ఇక్కడ లగేజీ మొత్తం కింద దింపాము. చాలా లగేజీ ఉంది, అసలు కార్ సరిపోలేదు. లగేజీ మొత్తం కార్లో పెడుతున్నాం.
షైనీ
పిల్లలందరూ వచ్చారు. కలిత్ కార్తీష వెళ్ళిపోతున్నారు, ఊరు వెళ్తున్నారు అని చెప్పేసి అందరూ వచ్చారు.
షైనీ చూడండి ఫ్రెండ్స్ ఎలా కూర్చున్నారు వీళ్ళందరూ.
మంకీస్ లా కూర్చున్నారు అందరూ ఇక్కడ ఉన్నారు మంకీస్.
అంటే పెద్ద మంకీ తినే. కార్తిష చెప్పు, హాయ్ చెప్పు. హాయ్.
చెప్పరా ఎలా కూర్చున్నారు?
మంకీస్ లా కూర్చున్నాం.
మంకీ హెడ్ ఎవరు? కలి కలి.
కలి తర్వాత చిన్నమ్మి.
సాంగ్స్ పెట్టుకున్నాం కార్లో, సాంగ్స్ వింటూ అలా జర్నీ చేసాము. కానీ టైంపాస్ బాగా అయిపోయింది. ఇద్దరు చెల్లెళ్ళు వచ్చారు కదా, బాగా టైంపాస్ అయ్యింది. కార్తీష పడుకునిపోయింది అక్కడ. ఇక్కడ ఏదో సాంగ్ పెట్టుకొని మేమందరం ఆ సాంగ్తో పాటు పాడుతున్నాము. అలాగా షార్ట్ వీడియో అయితే పెట్టాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నువ్వు నాకు నచ్చావు మూవీలో సాంగ్ అది అనుకుంటా.
ఇప్పుడు రాజమండ్రి వచ్చాము. గోదావరి బ్రిడ్జ్ చూపిస్తా.
చూసారా ఫ్రెండ్స్? చూసారా ఇప్పుడు?
అలా వీడియోలు కాదు కార్తిష, అలా వీడియోలు వీడియోలు చెయ్యాలంటదే.
ఈ పాపనేమో కార్తీక్ దీనికి అసలు
చెప్పాలి.
బ్రెయిన్ లేదు.
ఎవరికి? చెల్లికా? చెల్లికి కార్తిష బ్రెయిన్ లేదంటే ఫ్రెండ్స్.
ఈ పిచ్చోడికే బ్రెయిన్ లేదు.
ఎక్కడికి వచ్చామని చెప్పండి అందరం ఒకేసారి.
అన్నవరం టెంపుల్కి.
అన్నవరం.
కార్తిష గట్టి చెప్పాలి.
అన్నవరం.
అన్నవరం.
గట్టిగా కట్టిష గట్టిగా.
ఇది అన్నవరం ఫుడ్ కోసం అని చెప్పి ఆగాము. అక్కడ రోడ్డు మీద ఎవరో ఉంటే ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అని అడిగితే చెప్పారు, ఈ లోపలికి వెళ్ళండి చాలా బాగుంటుంది అని చెప్తే వెళ్ళాము, తిన్నాము. డాబా డాబా అంట, చాలా బాగుంది ఫుడ్ అయితే, చాలా బాగుంది.
డాబాని దాని పేరు అంతా చూపిస్తాను, వీడియో కూడా తీశాను. అసలు హైవే మీద అయితే ఫుడ్ అయితే అస్సలు బాగోదు. చాలాసార్లు మేము అలాగే బుక్ అయ్యాము, బాగుంటుందేమో అని చెప్పి దిగడం తినడం, కానీ అసలు ఏమీ బాగుండేది కాదు. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ వేసేవాడు. డాబా పేరు రాయుడు డాబా ఫ్యామిలీ రెస్టారెంట్.
ఇప్పుడు టైము టూ ఓ క్లాక్ అయింది. ఇప్పుడే మేము ఇంటికి వచ్చాము. ఇప్పుడు పడుకోవాలి. మార్నింగ్ లెగుస్తాను. Good night, bye.
ఇక్కడ మా మమ్మీ చూడండి తెగ బిజీ అయిపోయి పనులు చేసేస్తుంది, వీడియో కోసం నటిస్తుంది,
నటిస్తే నువ్వు చేసుకో.
వీడియో కోసం యాక్టింగ్ చేస్తుంది.
Hi friend.
అనుకో మళ్ళీ
టీ షర్ట్ మా అన్నీది, ఆ లెంగ్ కింద లెగ్గిన్ ఎవరిదో నాకు తెలియదు.
కార్తీషన్ పిలుస్తాను, దాని చేతి చేయించుకో నువ్వు వీడియోలు. నీకు అలా వీడియోలు వచ్చాయి.
చూడండి మూడు,
ఏ రా.
చూడండి ఫ్రెండ్స్ మజ్జిగ మిరపకాయలు. మీలో ఎంతమందికి మజ్జిగ మిరపకాయలు ఇష్టం కామెంట్ చేయండి. కార్తిషా, కలిత్ కార్తిషా బయటికి వెళ్ళి వచ్చారు. ఇదిగోండి, ఇది మా మమ్మీ వాళ్ళ లొకేషన్ కొండ.
ఇదేనా పెద్దనా?
కార్తిషా హాయ్ చెప్పు.
Hi friends, అందరికీ నమస్కారం.
ఏం పట్టుకెళ్ళలేదా?
చూసారా ఫ్రెండ్స్ తెప్పాలి ఎంత ఉందో. ఇది ఒక ముగ్గురు నలుగురికి సరిపోతాయి ఈ వాటర్. మా డాడీ ఎప్పుడు ఇక్కడే మరగబెడతారు, పండగ కదా అందరూ వస్తామని చెప్పేసి ఒకటేసారి మరగబెట్టేస్తారు.
ఇంగో ఇది ప- ఇది కర్ర అది.
ఇది స్నానానికి మా చెల్లి నా కోసం తీసి ఉంచింది. తను ఎందుకు తీసుకోలేదు అనుకుంటున్నారా? తను అసలు స్నానమే చేయదు,
మొబైల్ వల్లే.
తనకి స్నానాలు అలాంటివి అలవాటు లేవండి.
ఫ్రెండ్స్, ఈ పప్పీస్ని మా తాతయ్య వాళ్ళు పెంచుకుంటున్నారు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీకు వచ్చేసాను.
తీసింది.
మేము వచ్చామని మా అమ్మమ్మ, మావయ్య, మా స్వాతక్క, మా తాతయ్య అందరూ పలకరించడానికి వచ్చారు.
బాగా ఇంకా సుయ్యి మనలేదమ్మా, సుయ్యి మనలేదు.
చిన్న మాట పెట్టండి తోటమ్మా.
అంతేనే.
అంటే పెరిగితే పెరిగిపోతుంది, తరిగితే తగ్గిపోతుంది.
ఏ ఆ పక్కన మాడింది ముందు ఫస్ట్.
తీయాలా? హర్షిత ప్రాక్టీస్ చేసింది.
అవును ఫ్రెండ్స్, మా ఫ్రెండ్.
మేము గులాబ్ పూలు చేస్తున్నాము. గులాబ్ పూల తర్వాత జంతికలు కూడా చేసాము. గులాబ్ పూలకి ఇంకా ఆవిడ కూర్చున్న ఆవిడ మా నానమ్మ, బ్లాక్ శారీ. ఎల్లో శారీ మా అమ్మమ్మ, మా బాబాయ్ అతను బండి మీద ఉండే అతను.
చాలా నానమ్మ హాయ్ ఫ్రెండ్స్ అన్నానండి.
ఎవరు ఎవరే?
అనండి.
Hi friends.
Bye Harshita.
Evening వచ్చేయండి, కార్డ్స్ ఆడుకుందాం.
మరి పోయినా నువ్వు వెళ్ళిపోతున్నావు కదా స్టార్టింగ్ లోనే.
ఎవరు పాప?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు చెప్పు.
ఏ బాగా వేసావే.
Hi friends.
అందరూ ఎలా ఉన్నారు? ఈవిడ మా పిన్ని, మా మమ్మీ వాళ్ళ చెల్లి. హాయ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారని చెప్పమంటే సిగ్గుపడుతుంది. అదిగోండి మా అమ్మమ్మ, ఇదిగోండి ఇతనే మా తాతయ్య. హాయ్ చెప్తున్నారు. ఇంకా జంతికలు చేస్తున్నాము. జంతికలు అయిపోయిన వెంటనే అలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు కూడా అదే ఊర్లో ఉంటున్నారు దగ్గరే. అలా కార్డ్స్ ఆడుతున్నారు వాళ్ళందరూ. నాకైతే కార్డ్స్ రాదు, అందుకే నేను ఆడలేదు. వాళ్ళందరూ బాగా ఆడుతుంటే నేను వీడియో తీస్తున్నాను అనమాట.
ఇదిగోండి ఇక్కడ.
Karthisha గోరింటాకు పెట్టించుకుంటుంది, పండగ కదా. ఓకే ఫ్రెండ్స్, పార్ట్ టూలో కలుద్దాం. బాయ్.